Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు అందిన వార్త, పెన్షన్లకు కొత్త రూల్స్ ఇక జనవరి 1 నుంచి అమలు. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే జనవరి 1 నుంచి అమలులోకి పెన్షన్ బ్యాంకు ఖాతాలో కీలక మార్పు. ఇక నుంచి ఈపీఎస్గా స్వీకరించబడిన ఉద్యోగుల పెన్షన్ పథకంలో ముఖ్యమైన మార్పు జనవరి 1, 2025 నుండి అమల్లోకి వస్తుందని మరియు పెన్షనర్లకు 3 ప్రయోజనాలు తెస్తుందని భారత ప్రభుత్వం ప్రకటించింది. ఇక జనవరి 1 నుండి 1995 లోపు పెన్షనర్లు తమ పెన్షన్ను భారతదేశంలోని ఏ బ్యాంకు మరియు ఏ బ్రాంచ్ నుండి అయినా తీసుకోవచ్చు. దీని అర్థం పెన్షనర్లు వారి స్థానం లేదా బ్యాంకుతో సంబంధం లేకుండా వారి పెన్షన్ను సులభంగా యాక్సెస్ చేయవచ్చు. ఇక 78 లక్షల మందికి పైగా పెన్షన్దారులకు ప్రయోజనం చేకూర్చే లక్ష్యంతో కొత్త ఈపీఎఫ్ నిబంధనలు ప్రకటించారు. కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ ఆమోదించిన కొత్త సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ను ప్రవేశపెట్టిన ఫలితంగా ఈ పెద్ద పెన్షన్ మార్పు వచ్చింది. ఇక దానికి కొత్త సిపిపిఎస్ ప్రకారం పెన్షనర్లు బ్యాంకులకు మార్చేటప్పుడు పెన్షన్ చెల్లింపు ఆర్డర్లను పీపీఎఫ్లు బదిలీ చేయవలసిన అవసరం లేదు. ఇది చాలా కారణంగా పెన్షన్దారులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. ఇప్పుడు దానికి ముగింపు పలికింది. కొత్త ఈపీఎఫ్ పెన్షన్ నియమాల యొక్క మూడు ప్రధాన ప్రయోజనాలు ముందుగా చెప్పినట్లుగా పెన్షనర్లు తమ పెన్షన్ను భారతదేశంలోని ఏదైనా బ్యాంకు లేదా ఏదైనా శాఖ నుండి తీసుకోవచ్చు. అలాగే పెన్షనర్లు బ్యాంకులను మార్చేటప్పుడు లేదా పీపీఓను బదిలీ చేయవలసిన అవసరం లేదు. తుది విడుదలైన వెంటనే పెన్షన్లు జమ చేయబడతాయి. ధృవీకరణ కోసం శాఖలను సందర్శించాల్సిన అవసరమూ లేదు. పెన్షనర్లు తమ పెన్షన్ను భారతదేశంలోని ఏదైనా బ్యాంకు లేదా ఏదైనా శాఖ నుండి తీసుకోవచ్చు. అలాగే పెన్షనర్లు బ్యాంకును మార్చేటప్పుడు లేదా మార్పేటప్పుడు పీపీఓలు బదిలీ చేయవలసిన అవసరం లేదు. ఇక ధృవీకరణ కోసం శాఖలను సందర్శించాల్సిన అవసరమూ లేదు. ఈ కొత్త సిస్టమ్ ఈపీఎఫ్ఓ యొక్క సెంట్రలైజ్డ్ IT enabled సిస్టంలో భాగం. కొన్ని బ్యాంకులతో మాత్రమే ప్రత్యేక ఒప్పందాలు కలిగి ఉన్న ప్రస్తుతం వికేంద్రీకరణ వ్యవస్థ నుండి ఇది ఒక మార్పును సూచించింది. ఈ పరివర్తన తర్వాత ఏబీపీఎఫ్ అని పిలువబడే ఆధార్ ఆధారిత చెల్లింపు వ్యవస్థకు మారుతుందని కూడా భావిస్తున్నారు. పింఛన్ పొందేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పింఛన్దారులందరూ ప్రతి సంవత్సరం నవంబర్ చివరి నాటికి జీవన్ ప్రమాణ పత్ర ఆది పిలువబడే వారి జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించాలని గతంలో కూడా ప్రకటించారు. ఎందుకంటే లైఫ్ సర్టిఫికేట్ చివరిగా సమర్పించిన తేదీ నుండి ఒక సంవత్సరం మాత్రమే చెల్లుబాటు అవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం 2024 గడువు నవంబర్ 30తో ముగిసింది. 80 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న పింఛన్దారులు అక్టోబర్ 1, 2024 నుండి లైఫ్ సర్టిఫికేట్ సమర్పణను ప్రారంభించవచ్చు. ఇతరులకు జీవన్ ప్రమాణ పత్ర సమర్పణ ప్రక్రియ నవంబర్ 1 నుండి ప్రారంభమవుతుంది. ఇక ప్రభుత్వం పొడిగిస్తే తప్ప మార్చ్ సమర్పించడానికి చివరి తేదీ 30 నవంబర్ 2024. బహుశా మీరు నవంబర్ 30లోగా మీ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోతే ఈ పెన్షన్ ఆగిపోవచ్చు. Life certificate central pension processing సెంటర్లకు చేరిన తర్వాత మాత్రమే డబ్బు విడుదల చేయబడుతుందని కూడా ఇది గుర్తించబడింది. ఇది ఫ్రెండ్స్, పెన్షనర్లకు సంబంధించిన వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.